Afrin vlogs and collections. Google Pay number, PhonePe number nine six zero double three zero nine eight eight four. Enquiry number nine three nine seven nine one seven one seven one. No cash on delivery, only PhonePe or Google Pay.
Vlogs and collections సరికొత్త ఇయర్ రింగ్స్తో మీ ముందుకు వచ్చేసామండి. ఇవి వచ్చేసి మీనాకారిలో ప్రింటెడ్ earrings, చాన్బాలి టైప్లో పల్ హ్యాంగ్ అవుతూ ఉంటుందండి. ఆల్ కలర్స్ ఒకటేనండి. వచ్చేసి టెన్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. మొత్తం డిజైన్ ఒకటేనండి. మీనాకారి వర్క్ వచ్చేసి హ్యాంగింగ్స్ అండి. ఇవి వచ్చేసి వెనకాల వచ్చేసి పుషర్ బ్యాక్ వస్తుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.
Meena work
meenakari work ఇవి వచ్చేసి కలర్ వన్ బై వన్ చూద్దామండి. Pink colour, sky blue colour, pink colour, navy blue colour, yellow colour. Any one packet వచ్చేసి ఫార్టీ రూపీస్ అండి. Only forty rupees. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మరి లాక్స్ అండ్ కలెక్షన్స్ సరికొత్త చాన్బాలి ఇయర్ రింగ్స్తో మీ ముందుకు వచ్చేసామండి.
ఆఫ్ మర్చిపోవద్దు.
ట్వెల్వ్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ అన్ని చూద్దామండి. ఇప్పుడు వచ్చేసి బ్లూ అండ్ వైట్ కలర్ స్టోన్స్తో ఇచ్చేసారండి. వైట్ వచ్చేసి కామన్, ఆ సెకండ్ కలర్ వచ్చేసి ఒక్కొక్క కలర్ ఒక్కొక్క ఇయర్ రింగ్స్కి ఒక్కొక్క కలర్ వచ్చిందండి. ఇది వచ్చేసి white and pink, white and blue, white and baby pink, white and ఇది వచ్చేసి grey jamni colour, white and red colour, white and blue colour, red and white colour, blue and white colour. ఇది వచ్చేసి pink and white, sky blue and white, pink and white. Any pay any single piece వచ్చేసి forty rupees.
Packet.
Any any one pack వచ్చేసి ఫార్టీ రూపీస్ అండి. ఫైవ్ హండ్రెడ్ అబోవ్ బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఆఫ్రిన్ లాక్స్ అండ్ కలెక్షన్స్ సరికొత్త మీనాకారి వర్క్ బుట్టలతో మీ ముందుకు వచ్చేసామండి. ఇవి వన్ బై వన్ కలర్ చూద్దామండి. ఇది వచ్చేసి పీచ్ కలర్, మొత్తం కుందన్స్తో వెల్వెట్ అవుతా మధ్యలో వైట్ స్టోన్ వచ్చేసిందండి ఫ్లవర్ టైప్లో. ఇది వచ్చేసి peach colour, light sky blue colour, peach colour. ఇది వచ్చేసి blue colour, peach colour is three pieces అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి black colour. Any one packet వచ్చేసి forty rupees, only forty rupees. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
Sweets
Afrin vlogs and collections సరికొత్త earrings మోడల్స్తో మీ ముందుకు వచ్చేసామండి. చూడండి, ఇప్పుడు చూసేద్దాం. మొత్తం స్టోన్ క్వాలిటీ earrings అండి. ఇది వచ్చేసి గోల్డ్ కలర్, పైన ఫ్లవర్ వస్తుంది, కింద వచ్చేసి పల్ హ్యాంగ్ అవుతూ ఉంటుందండి. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ స్టోన్ ఏనండి, నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉంటుంది. ఇది వచ్చేసి పైన ఫ్లవర్ వచ్చేసి రాణి పింక్ కలర్, ఇదంతా వైట్ సర్కిల్ ఇచ్చేసారండి. కింద వచ్చేసి కుందన్ హ్యాంగ్ అవుతూ ఉంటుందండి. ఇది వచ్చేసి pink colour, sky blue colour, flower అదేనండి, వైట్ కలర్ ఇట్లా ఇచ్చేసారు, కింద హ్యాంగ్ అవుతూ ఉంటుంది. ఇది వచ్చేసి green colour. Any one packet వచ్చేసి ఫార్టీ రింగ్స్తో మీ ముందుకు వచ్చేసామండి.
Rajkot ear
కింద వచ్చేసి గుట్ట పూసల టైప్. ఇది వచ్చేసి బుట్టలు చూడండి వైట్ కలర్ తోటి. ఇవి త్రీ త్రీ కలర్స్లో ఉన్నాయండి. పైన వచ్చేసి మార్పుగా వస్తుంది, కింద వచ్చేసి గుట్ట పూసల బుట్ట హ్యాంగ్ అవుతా ఉందండి. ఇట్లా వస్తుంది హ్యాంగ్ అవుతా.
బ్యూటిఫుల్ earrings అండి. Rajkot earrings. Any one piece వచ్చేసి ఫార్టీ రూపీస్, ప్యాకెట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అండి.
earrings మోడల్స్తో
మోడల్స్తో మీ ముందుకు వచ్చేసామండి. చూడండి, ఇప్పుడు చూసేద్దాం. మొత్తం స్టోన్ క్వాలిటీ earrings అండి. ఇది వచ్చేసి గోల్డ్ కలర్, పైన ఫ్లవర్ వస్తుంది, కింద వచ్చేసి పల్ హ్యాంగ్ అవుతా ఉంటుందండి. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ స్టోన్ ఏనండి, నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉంటుంది. ఇది వచ్చేసి పైన ఫ్లవర్ వచ్చేసి రాణి పింక్ కలర్, ఇదంతా వైట్ సర్కిల్ ఇచ్చేసారండి. కింద వచ్చేసి కుందన్ హ్యాంగ్ అవుతా ఉంటుందండి. ఇది వచ్చేసి pink colour, sky blue colour flower అదేనండి, వైట్ కలర్ ఇట్లా ఇచ్చేసారు, కింద హ్యాంగ్ అవుతా ఉంటుంది. ఇది వచ్చేసి green colour. Any one packet వచ్చేసి ఫార్టీ రూపీస్. చాన్బాలి గుట్టపూసల టైప్లో వచ్చేసామండి మేము ముందుకు. వన్ బై వన్ కలర్ చూద్దామండి. ఇప్పుడు వచ్చేసి కనకాంబరం colour and blue colour, red and blue colour, white colour stones అన్నిట్లో కామన్గా ఉంటుందండి. ఇది వచ్చేసి కనకాంబరం colour and navy blue colour, ఇది వచ్చేసి navy blue and red colour, ఇది వచ్చేసి red and black colour, green and maroon colour, sky blue and pink colour. ఇవి టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. Green and pink colour two pieces అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి green and maroon colour, red and black colour. Any one pair, any one piece వచ్చేసి అండి ఫార్టీ earrings అండి.
సరికొత్త రూపీస్.
ఇది వచ్చేసి మీనాకారి వర్క్ తోటి వచ్చేసాం, గుట్టపూసల టైప్లో ఉన్నాయండి. ఇవి వచ్చేసి ఓన్లీ ఫార్టీ రూపీస్. చూడండి, ఇది వచ్చేసి pink and sky blue colour, green and pink colour. ఇది వచ్చేసి టాప్ అండ్ బాటమ్ ఒకే కలర్ ఇచ్చేసారండి. Green colour, red and black and red colour. ఇది వచ్చేసి బ్లూ అండ్ కనకాంబరం colour, pink and blue colour, రత్నావళి and pink and రత్నావళి colour, blue colour and కనకాంబరం colour, black and red colour, pink and blue colour. ఇది వచ్చేసి total green colour, green and pink colour. All colours available అండి. సింగిల్ పేర్ వచ్చేసి forty rupees,
Single piece.
Single piece వచ్చేసి ఫార్టీ రూపీస్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.